వారు తమ అభిప్రాయాలు తెలియజేశారు. తదుపరి మన దగ్గర మరొక ఆదరణీయులు బొంగ శశిభూషణ్ గారు ఉన్నారు. వారు పరినిర్వాణం చెందిన బొజ్జా తారకం గారి దగ్గర జూనియర్గా 2001లో పనిచేశారు. అప్పటి నుండి కేసులన్నీ వీరే అటెండ్ అవుతూ ఉండేవారు. వారు సామాజిక ఉద్యమాల్లో ఉండేవారు. వారితో పనిచేయటం, వారితో సాంగత్యం వలన కాన్స్టిట్యూషన్లోని అన్ని విషయాలు కూడా వారు సమగ్రంగా చదివారు. మొన్నటి వరకు గవర్నమెంట్ లీడర్గా చేశారు మన ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వారు ప్రారంభించే ముందు, వారి ఉపన్యాసం ప్రారంభించే ముందు కొంతమంది వక్తలుని నేను పరిచయం చేయలేదు. చాలామంది తమ ఉద్యోగాలను త్యాగం చేసి ఈ యొక్క సామాజిక ఉద్యమాల్లోకి వచ్చారు. ఇప్పుడే అన్న గాలి వినోద్ కుమార్ అన్న చెప్పాడు, ఉద్యోగాన్ని ఏ విధంగా త్యాగం చేసి. అంతకుముందు 15 సంవత్సరాల సర్వీస్ని ఫోర్గా అయ్యి బ్యాంక్ మేనేజర్ ఉద్యోగాన్ని వదిలేసేసి డాక్టర్ మొద్దంకయ్య గారు ఈ రాజకీయ ఇండియన్ లేబర్ పార్టీని పెట్టి ఆయన పోరాటంలోకి వచ్చారు. 4 సంవత్సరాల సర్వీస్ని డాక్టర్ దాసరి చెన్నకేశవులు, ఆయన అప్పటికి 1,60,000 రూపాయలు, సారేమో 3 లక్షల రూపాయలు. ఆయన మరి ఆ టైంకి బ్యాంకు 15 సంవత్సరాల క్రితం 1.50. అమ్మో ఈయన మామూలు. వీళ్ళంతా ఇంత మేధావులు సమాజం కోసం ముందుకొస్తే మనం ఎవరి వైపున ఉంటున్నామంటే 8th failed, 10th class discontinued, degree never completed, half hearted. 150 మంది మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు ఏంటి, వాళ్ళ వెనకాల మనం వెళ్ళటం ఏంటి, వాళ్ళు రాగానే మనం సందాలు ఇవ్వటం ఏంటి? సమాజం in any advanced country or any advanced society, intellectuals are move the society. సమాజంలో బాగా ప్రభావితం చేసేవాళ్ళు ఎవరంటే చదువుకున్న వాళ్ళు. ఈ చదువుకొని వాళ్ళ వెనకాల మన సమాజం ఎందుకు వెళ్తుంది? అందుకనే 30 సంవత్సరాలు కాలయాపన జరిగి రాజ్యాధికారానికి దూరం జరిగింది. ఒక కేసు వేస్తాడు వైసీపీలో ఉన్నప్పుడు, మళ్ళీ పార్టీ మారంగానే తెలుగుదేశంలోకి వెళ్ళిపోతాడు, అక్కడ వాదన సరిగ్గా చేయించరు. కేసులు ఎవరు వేస్తారో ఎందుకు వేస్తారో కూడా తెలియదు. 30 సంక్షేమ స్కీములు రద్దు అయినప్పుడు ఎవడు మాట్లాడాల.
ఆ 30 సంక్షేమ స్కీముల మీద రద్దయినప్పుడు మీటింగులు ఎవరు పెట్టలా. ఉనికిని కాపాడుకుంటానికి మాత్రం ఇప్పుడు నేను వచ్చేస్తున్నాను, నా కులం వాళ్ళందరికీ నాకు ఉనికి కోల్పోయింది కాబట్టి ఇప్పుడు ఎటువంటి పరిస్థితులైనా ఈ వర్గీకరణ ద్వారా మళ్ళా ఒక 20 సంవత్సరాలు కమ్మలు రెడ్లు పరిపాలించడానికి సమాజం ముందుకు వస్తుంది. ఈయన గవర్నమెంట్ ప్లీడర్ అయ్యిండు కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఒకటే కాదు, అనేక విషయాల్లో తీర్పు వచ్చింది కానీ ఇంప్లిమెంటేషన్ వాడు మరి మామూలోడు కాదు. 30 స్కీముల సంక్షేమాన్ని దెబ్బతీసినోడు, దాన్ని అసలు పట్టించుకోలే మన సమాజం. చూడండి, శ్రీలంక వాళ్ళు ఏ విధంగా పోరాటం చేశారు, బంగ్లాదేశ్ వాళ్ళు ఏ విధంగా పోరాటం చేశారు. ఆ స్ఫూర్తి మన సమాజంలో ఉందా? ఇంత దుర్మార్గంగా కేంద్రము రాష్ట్రం పరిపాలిస్తుంటే మనలో చైతన్యం ఏది? ఎక్కడ మనం మార్పు తీసుకురాగలుగుతాం? ఈ విషయాలు ఏది ఏమైనప్పటికీ నేను అనేక పర్యాలు సోషల్ మీడియా ద్వారా, ఇతర పేపర్స్ ద్వారా రాస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క తీర్పు పైన సారు స్టార్టింగ్ అప్పుడే అన్నాడు, మీరు తప్పు పెట్టారు, వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు న్యాయ సమ్మతమేనా? అది కాదు టాపిక్, రాజ్యాంగ సమ్మతమేనా? చప్పట్లు కొట్టండి అంటే సుప్రీంకోర్టు అయినా పార్లమెంటుకైనా ఈ దేనికి లోబడి పరిపాలన చేయాలి? రాజ్యాంగం సుప్రీం కదా. ఆ రాజ్యాంగాన్ని సుప్రీం అయినప్పుడు దానికి లోబడి తీర్పు తీర్చాల్సిన ఈ యొక్క సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దానికి విరుద్ధంగా చేశారా లేదా అన్న అంశాలు క్షుణ్ణంగా తెలుసుకుంటానికి దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఏమన్నా ఉంటే పేపర్స్ ఎవరైనా కావాలంటే దాన్ని కూడా అడిగి తీసుకోండి, డిస్టర్బ్ చేయొద్దు. సీరియస్గా డిస్కషన్ సాగుతుంది. ఇంకా ఇది అయిపోగానే ఏమవుతుంది, ఈ ఒక్క రోజుకి మీరు ఒక 2 గంటలు 3 గంటలు వెచ్చించండి, మళ్ళా ఇలాంటి సబ్జెక్ట్ రాదు. ఇది ప్రతి చోట ప్రతి వీలైనంత వరకు స్టేట్ వైడ్గా ప్రతి చోట పెట్టడానికి మన అనిల్, తమ్ముడు అనిల్ సిద్ధంగా ఉన్నాడు. అలాగే ప్రతి చోట కూడా మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ముమ్మరంగా చేసడానికి ముందుగా ఆదరణీయులు మిత్రులు శశిభూషణ్ రావు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. అందరికీ ఈవినింగ్. ముందుగా it very privilege day today. I'm sharing dais with a very learned professor of Osmania University, Shri Gali Vinod Kumar garu, because I never dreamed to sit along with him to share dais. Now I got an opportunity through Sudarshan garu.
Sir, తెలుగులో చెప్పండి.
Just వస్తున్నారు.
అసలు లాగింగ్ చేయలేదు.
So it's very pleasure for me. I sought your number to meet Justice Balakrishnan. Last month, May 16, it is about to be treated by yes, because of the party in whose favor I worked as a special prosecutor. They were given a seven days. They want only people to compromise for the decision. So now ఇప్పుడు ఈ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు న్యాయ సమ్మతమేనా అనే దానికంటే రాజ్యాంగ సమ్మతమేనా అనే ఒక క్వశ్చన్ మనం వేసుకుందాం. సో భారత రాజ్యాంగం ప్రకారంగా భారతదేశంలో పౌరులు కోర్టు తీర్పులను నిశ్చితంగా పరిశీలించవచ్చు, వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని ఆ జడ్జిమెంట్లపై చెప్పవచ్చు. ఇది రాజ్యాంగం కల్పించిన మౌఖిక.